ఎలా బ్రతకాలో తెలియటం లేదని భయపడకు. ఎందుకంటే గూటి నుండి బయలుదేరిన పక్షికి తెలియదు గింజలు ఎక్కడ ఉన్నాయోనని. అయినా ఎగురుకుంటూ పోతుంది. మన జీవితం కూడా అంతే, ప్రయత్నమే జీవితం. దృఢమైన వ్యక్తిత్వం గలవాడు దిక్కుతోచని స్థితిలో కూడా ఏదో ఒక విషయం మీద బలంగా దృష్టి నిలుపుకుంటాడు, కష్టాన్ని అధిగమిస్తాడు. శాంతంగా ఉంటేనే జీవితంలో మీరు దృఢంగా ఉండగలరు. గుర్తుంచుకోండి, చల్లగా ఉన్నప్పుడు అత్యంత దృఢంగా ఉండే ఇనుము కూడా వేడెక్కితే బలహీనమైపోతుంది. రోజూ నడిస్తే దారి ఏర్పడుతుంది. రోజులు గడిస్తే సమస్యలకు పరిష్కారం కనపడుతుంది. సహనంతో ఉండు, సమయం మారుతుంది. జీవితంలో కొన్నిసార్లు విరిగిన రెక్కలతో కూడా ఎగరవలసి వస్తుంది. అలా ఎగిరి నిలబడిన వారే తనను నమ్ముకున్న వారిని నిలబెట్టగలడు. నువ్వు బాగున్నప్పుడు పువ్వులాంటి మాటలు విసిరిన వారే నువ్వు బాలేనప్పుడు రాళ్ళలాంటి కఠినమైన మాటలు విసురుతారు. అందుకే నువ్వు బాగోలేనప్పుడు ఎలా ఉన్నావో బాగున్నప్పుడు అలానే ఉండు. రెండు సందర్భాలలో నీతో ఉన్నవారే నీవారు. ఆనందం అనేది సీతాకోక చిలుక లాంటిది. దాన్ని పట్టుకోవాలని చూస్తే అసలు దొరకకపోవచ్చు. మీరు నిశ్శబ్దంగా ఉంటే మీ మీదే వచ్చి వాలుతుంది. నువ్వు అర్థం కావట్లేదు అంటే వాళ్లకు నీవు అవసరం లేదని అర్థం. నీ మాటలు అర్థం కావట్లేదు అంటే నిన్ను పరిగణనలోనికి తీసుకున్నదే లేదని అర్థం. చెప్పులు లేవని ఏడ్చేవాడికి కాళ్ళు లేనివాడు కనిపించే వరకు అర్థం కాలేదట తాను ఎంతటి అదృష్టవంతుడో అని. రోజా పువ్వు కింద ముళ్ళు ఉన్నాయని దిగులు వద్దు, ముళ్లపై పూలు వికసించాయని తెలుసుకో. అలాగే మనం విజయం సాధించాలంటే కష్టాలు ఉంటాయి. వాటిని అధిగమిస్తేనే విజయం సాధించగలం. ఒకరిని మోసం చేయగలిగానని సంబరపడి గర్వించకు. నీ మీద ఉంచిన నమ్మకాన్ని, గౌరవాన్ని కోల్పోయామని త్వరలో తెలుస్తుంది. మోసగిస్తూ బ్రతికే బ్రతుకు ఎంతో కాలం నిలవదు. ఓడిపోయానని, మోసపోయానని, నష్టపోయానని ఏడుస్తూ కూర్చుని ఉంటే నిన్ను చూసి ఎగతాళిగా నవ్వుకునే వాళ్లే తప్ప ఓదార్చే వాళ్ళు ఎవ్వరూ ఉండరు. భరించటం, తెగించటం, పోరాడటం అలవాటు చేసుకో. ఎవరైనా మన ముందు ఎలా ఉన్నారు అన్నది నిజం కాదు, మన వెనకాల ఎలా ఉన్నారు అన్నదే వారి నిజరూపం. నీతో మాట్లాడటం మానేసిన ప్రతి ఒక్కరూ నీ గురించి మాట్లాడటం మొదలు పెడతారు. జీవితం అనే పొలంలో సమస్య అనే కలుపు మొక్కలు పెరుగుతూనే ఉంటాయి. అలాగని పొలం వదిలి వెళ్ళగలమా? కలుపు మొక్కల్ని తప్పిస్తూ జీవించాలి, అంతే. నువ్వు చేసే పని నీ అంతరాత్మకు సమాధానం చెప్పుకోగలిగితే చాలు. అందరికీ నచ్చేట్టు చేయాలంటే దానికి నీ జీవితం సరిపోదు.
మనిషికి జీవితాంతం తోడుగా ఎవ్వరూ ఉండరు. అలా ఉంటారు అనుకోవటం భ్రమ. మనిషికి జీవితాంతం తోడుగా ఉండేది తన గుండె ధైర్యం తప్ప మరొకటి కాదు. నీవుండే తీరు నీ ఎదుగుదలకు మూలమైతే, నీవు గడిపే సమయం నీ భవిష్యత్తుని నిర్ణయిస్తుంది. ఒకరి నుంచి ఆశించటం లేదా ఒకరి గురించి ఆలోచించటం అనేది ఏ రోజు నువ్వు ఆపేస్తావో ఆ రోజు నుంచి నీ జీవితం కూడా అద్భుతంగా ఉంటుంది. Thanks for watching.